Hi, hello, welcome back to another food vlog. ఈరోజు వీడియో వచ్చేసి మిక్స్డ్ వెజిటబుల్ సూప్ చేసుకున్న తర్వాత ఉండే ఈ వెజిటబుల్ ఐటమ్స్తో అయితే మనం కర్రీ అయితే చేసుకుంటున్నాం. ఇంతవరకు యూట్యూబ్లో అయితే ఈ రెసిపీని ఎవ్వరూ అప్లోడ్ అయితే చేయలేదు. Mixed Veg Curry చేయడానికి ఇలా మనం ఒక ములక్కాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే సోరకాయ ముక్క, 2 టమాటాలు, ఒక ఆలుగడ్డ, అలాగే ఆకుకూరలు. నేనైతే గంగవాయిల కూర తీసుకున్నాను. క్యారెట్, గోబీ, అరటికాయ ముక్క, బెండకాయలు. ఇంకా మీ దగ్గర ఏమైనా వేరే కూరగాయలున్నా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఆనియన్, వెల్లిపాయలను అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కూరగాయలన్నీ మంచిగా అయితే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కూరగాయలన్నిటినీ మనం ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కూరగాయలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు అయితే కూరగాయలు మునిగే వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా వెజిటబుల్ అయితే ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ వెజిటబుల్ సూప్ని అయితే ఇందులో వడబోసుకోవాలి. ఇలా మనకి ఇలా వడబోసుకున్న తర్వాత వెజిటబుల్ సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనం వేడి వేడిగా వెజిటబుల్ సూప్ అయితే పొద్దు పొద్దున్నే తాగేయచ్చు. ఇలా స్టవ్ పైన ఒక ముకుడైతే తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఈ వెజిటబుల్ అయితే ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటబుల్లో ఉన్న వాటర్ అయితే పోయే వరకు ఇలా ఆయిల్లో అయితే ఈ వెజిటబుల్ని ఫ్రై అయితే చేసుకోవాలి.
ఇలా వెజిటబుల్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు వరకు కర్డ్ను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకొని కాసేపు అయితే ఇలాగే వేడి అయితే చేసుకోవాలి. ఇలా కర్డ్లో కూడా మంచిగా వేగిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒక మిక్సీ జారీ తీసుకొని ఇందులోకి దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే వెల్లిపాయలు, ఒక సగం ఉల్లిగడ్డ, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటాలని అయితే తీసుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పావు ఆయిల్ అయితే తీసుకొని వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత ఒక 2 ఎండు మిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఆనియన్, అలాగే కరివేపాకు యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలాగే దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో అయితే మంచిగా వేగనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేగిన తర్వాత మనం ఒక అర స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ప్యూరీ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని అయితే ఆయిల్లో అయితే వేయించుకోవాలి. మంటని కొంచెం లో ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అయితే మార్చుకొని మంచిగా అయితే వేడి కానివ్వాలి ఈ టమాటా ప్యూరీ అయితే. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత మనం సరిపడా అన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా బాయిల్ అయితే చేసుకోవాలి ఈ టమాటా ప్యూరీ.
ఈ టమాటా ప్యూరీ మంచిగా మరుగుతున్న టైంలో ఇందులోకి మనం కొంచెం కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కుడక పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కాసేపు మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెజిటబుల్ అయితే ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటున్నాం. ఇలా వెజిటబుల్ అయితే మంచిగా ఉడుకుతున్న టైంలో ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా ఆల్రెడీ వెజిటబుల్ అయితే ముందుగానే ఉడికాయి కాబట్టి ఆల్రెడీ కర్రీ అయితే అయిపోయింది అండి. ఫైనల్గా మళ్ళీ ఒక 2 స్పూన్ల పాలమీగడ కానివ్వండి, పెరుగును కానివ్వండి పైనుండి ఇలా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుంటే మనకి వేడి వేడిగా సర్వ్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇలా వెజిటబుల్ సూప్ చేసుకోగా మిగిలిన వెజిటేరియన్స్తో అయితే ఇలా రెసిపీ అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.